హాయ్ అండి, good morning, welcome back to mmzabaca ఛానల్కి. ఈరోజు ఆఫ్టర్నూన్ జరిగిన ప్రశ్నలు చూద్దాము కొన్ని. ఓకే, అంటే మరీ హార్డ్గా లేదు, ఈజీగా లేదు అని చెప్తున్నారు. తెలుగు మాత్రం ఈజీగా ఇస్తున్నారని చెప్తున్నారు. అండ్ మొత్తం బుక్లో నుంచే అసలు అంటే ఎగ్జాంపుల్స్ కూడా అప్లికేషన్ టైప్లో ఇచ్చినా కూడా ఆ బుక్లో నుంచే ఇస్తున్నాడు అని చెప్తున్నారు. ఒక్కసారి బుక్లో ఉన్నవి తెలుగు అయినా సరే అవి ఏవైనా సరే అట్టాలు చూసుకోండి, దాని వెనుక భాగంలో ఉన్నవి తెలుగు మాత్రం ఖచ్చితంగా బ్యాక్ సైడ్ చూసుకుంటే ఓ ఐదారు మార్కులు మీ జేబులో ఉన్నట్టే. ఓకేనా? మన దగ్గర వీడియోస్ ఉన్నాయి, అవి కూడా టెక్స్ట్ బుక్ చూపించుకుంటా ఉన్నాయి కాబట్టి ఒక్కసారి ఆ వీడియోస్ చూడండి. సోషల్ మేడం సోషల్ కనిపించట్లేదు అన్నారు, ప్లేలిస్ట్లో పెట్టానండి, దయచేసి ఒక్కసారి చూడండి. ఓకే, మార్నింగ్ వచ్చినాయి, ఆఫ్టర్నూన్ వచ్చినాయి, ఆఫ్టర్నూన్ వచ్చినాయి, మళ్ళీ రేపు కూడా వచ్చే అవకాశం ఉంది. రేపు వెళ్ళే వాళ్ళు ఖచ్చితంగా ఒక్కసారి ఇది చూసి వెళ్ళండి, ఎందుకంటే వచ్చినవి వస్తున్నవి, కాకపోతే కొంచెం అటు ఇటు చేసి ఇస్తున్నాడు, ఇంకా సేమ్ కూడా అలాగే ఇచ్చే ప్రక్రియ కూడా ఉన్నది. ఓకేనా? ఇగో భూమి పర్యాయ పదం, ఇది మార్నింగ్ మార్నింగ్ భూమి, సౌదామిని, పృథ్వీ, ఇవన్నీ చాలా దీనిపైన ఒక్కసారి చూసారా ఎలా ఇస్తున్నాడో. సో ఈ క్రింది వాణిలో జాతీయం గురించి ఇచ్చాడండి. జాతీయం, సో జాతీయం ఏది అని ఇచ్చాడంట. ఒక్కసారి మీకు తెలుస్తుంది ఏమి ఇచ్చాడో రాయండి, ఆ కామెంట్లో కామెంట్స్ పెట్టండి. ఎందుకంటే జాతీయం గురించి మన దగ్గర వీడియోస్ ఉన్నాయి, సామెతల గురించి ఉన్నాయి. ఓకే, ఓకే మనం చెప్పుకున్నాం కాబట్టి ఒక్కసారి చూసుకోండి. కార్మిక వృద్ధులు అని ఇచ్చాడంట సమాసము, వృద్ధులైన కార్మికులు. విశేషణ విశేషణ ఉత్తర కర్మాదాయ సమాసము. వృత్యానుప్రాసం పైన అడిగిన నడువడి అనే దానిపై ప్రశ్న వచ్చిందని చెప్పారు. సో కరెక్ట్గా తెలిస్తే కామెంట్లో రాయండి. ఓకే, త్యాగమది అని విడదీయండి అని చెప్పారు. సో దాని కరెక్ట్ ఆన్సరు ఉకార సంధి. ఓకే, ఎచ్చమ్మ కథలు మనం చెప్పలే, పాక పాకాల యశోద, ఎచ్చమ్మ కథలు ఎక్కరు పాక పాకాల యశోద. ఈ ఎచ్చమ్మ కథలు మా ఊరి కథలు ఎండ్లో చెప్పుకుంటారు, పాకలే చెప్పుకుంటారు. ఇంకోటి ఉన్నదేమో మహాలక్ష్మి ముచ్చట్లు. రేపు మహాలక్ష్మి ముచ్చట్లు ఇవ్వచ్చు, అది రేడియోలో చెప్తారు. మహాలక్ష్మి ముచ్చట్లు రేడియోలో, ఎచ్చమ్మ అండ్ మా ఊరి కథలు అన్ని ఊరి కథలు ఏవో పాకలే చెప్పుకుంటారని చెప్పుకున్నాం మనం. ఓకే, పలుకు బడుల భాష కావాలి అని అన్నది ఎవరు చూసారా? కలోజీ కాళోజీ నారాయణరావు గారు, నైన్త్ క్లాసు. నిన్ను అదేంటి మనం చెప్పుకున్నాం కదా. ఓకే, సో అందులో నుంచి నేను ఇప్పుడు ప్రాక్టీస్ బిట్స్లో కూడా చెప్పాను, వచ్చాయి చూడండి. ఓకే, నాలుగు ఇప్పటికే. ఓకే, ఇవన్నీ మనం చెప్పుకున్నాయి, ఒక్కటి కూడా మిస్ అయితే లేదు, ప్రతి ఒక్కటి గుర్తుంది మీకు. అన్ని వీడియోస్, తెలుగు వీడియోస్ ప్రతి ఒక్కటి చూసిన వాళ్ళు తప్పకుండా చేయగలుగుతారు, చేశారు కూడా. ఓకే, పలుకుబడుల భాష, బడి పలుకుల భాష అని చెప్పింది ఎవరు? కాళోజీ నారాయణరావు గారు. ఓకే, రేపు కూడా రాయవచ్చు ఇలాంటి ఇలాంటి వర్డ్స్. ఓకే, నా తెలంగాణ కోటి రతనాల వీణ అని ఎవరన్నారు అనేది ఇట్లాంటివి ఇవ్వచ్చు. ఓకే, ఒక్కసారి చూడండి. పాలస్త్య వధ అనేది అని ఇచ్చాడు. విద్య యొక్క ప్రకృతి ఎన్నిసార్లు వచ్చింది? ఇది వంద సార్లు వచ్చింది. ఎంత ఈజీ క్వశ్చన్ చూడండి. విద్య చాలా ఈజీ విద్య. ఇగో ఐదారు మార్కులు ఉట్టిగానే టైం కూడా వేస్ట్ చేయకుండా టక్కన పెట్టొచ్చు, అంతే ఇచ్చిండు. తెలంగాణ ఫార్మేషన్ డే ఇగో చూసిరా, ఇదో రెండు మార్కులు. ఇగో జూన్ రెండు రెండు వేల పద్నాలుగు, ఇది ఎంత ఈజీ క్వశ్చన్ చూసిరా. శబ్దము నానార్థాలు, ధ్వని, పేరు, మాట, పదం. ఓకే, శబ్దముకి నానార్థాలు. అయితే ఇంకోటి ఏమి ఇస్తున్నాడంటే ఇప్పుడు శబ్దముకు నానార్థాలు ఇచ్చిండు కదా, శబ్దానికే మళ్ళీ ఇంకో పర్యాయ పదం ఏంటిదని ఇస్తున్నాడు. ఒకసారి చూసుకోండి అది, ఓకేనా. అనుమానోప పద్ధతి, ఆగమన పద్ధతి అని ఇచ్చిండారు. ఇక మెథడ్లో చూడండి, ఆగమన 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 ఆగమనం అనలే మనం, ఆగమాగం అవుతున్నాం అని చెప్పలే మెథడ్లో. ఒక్కసారి చూడండి, ప్రాసయతికి సంబంధించి క్వశ్చన్, దీనిపైన కూడా ఒక క్వశ్చన్ రావడం జరిగింది. కరం అని అడిగి దాని యొక్క అర్థం ఏంటి అని అడిగాడంట. సో దాని అర్థము గాడిద అండి. సో ధ్వని అర్థం చూసిందా, ఇక్కడ శబ్దానికి నానా అర్థాలు అడిగాడు. తర్వాత ధ్వని, ధ్వనికి అర్థం అడిగాడు, ధ్వనికి అర్థం శబ్దం. ఓకే, త్యాగము విడదీయండి అని అంటే అత్వసంధి. ఓకే, తర్వాత ఇక సైకాలజీలో అసలు ఇక ఏం చేయొద్దు, మనం ఎన్ని చెప్పుకునే దానికంటే మొత్తం అవి చూడాల్సిందే, ఇంకా చూడాల్సిందే. నేను ట్రిక్స్ ద్వారా చెప్పాను. కోల్బర్గ్ నైతిక వికాసంలో తొమ్మిది సంవత్సరాల పిల్లవాడి గురించి అడిగాడని చెప్పారు. థారన్ డైక్, డైక్ బైక్ ఏమని చెప్పుకున్నాం ఇక్కడ లాస్ట్ డైక్ కాబట్టి ఇక్కడ ఏంది లాస్ట్కు కే కాబట్టి సి ఫర్ క్యాట్ అని చెప్పుకున్నాము. ఓకే, థారన్ డైక్. స్కిన్నర్, స్కిన్నర్ అంటే ఏంటిది, ఆర్ అని చెప్పుకున్నాం కదా, ఇక్కడ రా ఉంది కాబట్టి రా ఫర్ ర్యాట్, ర్యాట్ అంటే స్కిన్నర్. ఓకే, ఇవన్నీ మ్యాచ్ the following ఇచ్చాడు చూసారా. జీన్ పియాజే, ఓకే, జీన్ పియాజే అంటే ఫోర్ ఇంద్రియ ప్రచాలక దశ అవన్నీ ఉన్నాయి కదా. సో ఇది ఎట్లా ఇచ్చిండట అంటే ఈరోజు ఇవన్నీ వీటి గురించి ప్రశ్నలు ఇచ్చి మళ్ళీ ఇది కూడా ఒకటి మ్యాచ్ the following ఇచ్చిండట చూసిరా. రాసిన వాళ్ళు ఉంటే ఎలా కన్ఫామ్గా ఎలా ఇచ్చాడో మీరు మీకు తెలిస్తే రా చెప్ప చెప్పండి, ఓకేనా. ఇక మ్యాచ్ the ఫాలోయింగ్లు ఇస్తున్నాడు చూసిరా, అందుకే నేను చెప్పిన ఇట్లా షార్ట్స్ కూడా చేసిన నేను, షార్ట్ షార్ట్ కూడా చేసిన. కోల్బర్గ్ అంటే కోల్బర్గ్ నైతిక వికాసము, కూల్ డ్రింక్ తిన్నా, బర్గర్ తిన్నా, నైట్ పన్నా. ఓకే, ఇట్లా థారన్డైక్, స్కిన్నర్, పియాజే. తర్వాత పెరుగుదల వికాసం పైన రెండు ప్రశ్నలు వచ్చాయట, చూసుకొని వెళ్ళండి ఖచ్చితంగా, వికాస నియమాలు. ఓకే, ఇక ఆర్టీఈ పైన క్వశ్చన్ లేకుండా ప్రశ్నపత్రం ఉండదని నేను చెప్పిన, అవి సెక్షన్స్ అని ఇస్తున్నాడు. ఇగో తర్వాత చాలా చాలా ఎక్కువ అడిగే క్వశ్చన్స్ అయితే ఇరవై ఎనిమిది, ఇగో పది, ఇరవై నాలుగు, ఇట్లాంటి క్వశ్చన్స్ కొన్ని చూద్దాం. ఇగో పదో పదో సెక్షన్ ఏముందంటే ఆర్టీలో పది సెక్షన్ అంటే తల్లిదండ్రుల బాధ్యత అని ఉంది. పదో తరగతిలో తల్లిదండ్రుల బాధ్యతగా పిల్లల్ని చూసుకుంటారని గుర్తుపెట్టుకోరు, పదో తరగతిలా అని గుర్తుపెట్టుకోరు. తర్వాత పదిహేడు పిల్లలకు కొట్టకూడదట, పిల్లలకు కొట్టకూడదట. ఏ పిల్లలకు కొట్టొద్దు అనేది గుర్తుపెట్టుకోరు, కొట్టొద్దు ఏడు అని గుర్తుపెట్టుకోరు, ఏడుస్తారు, కొట్టొద్దు ఏడుస్తారని గుర్తుపెట్టుకోరు. ఇరవై ఏడవది టీచర్కు అదనంగా డ్యూటీ వేస్తే ఆమె కూడా ఏడుతుందని గుర్తుపెట్టుకోరు. ఓకే, అదనపు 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 ఇరవై ఏడు అదనపు ఏడుపు మొహం పెడుతుంది టీచరు అని గుర్తుపెట్టుకో. టీచర్ ఏడుపు మొహం పెడతాడు, ఎందుకు ఏడుపు? ఇరవై ఏడు అంటే ఇరవై ఏడు అంటే టీచర్కి అదనపు. రేపు ఇచ్ రేపు ఇవ్వచ్చు, ఏదన్నా ఒకటి ఇవ్వచ్చు, దయచేసి ఒక్కసారి చూసుకొని వెళ్ళండి. ఓకే, ఇవి నేను మస్తు వీడియోస్ ఉన్నాయి నాయి, చూడండి ఒక్కసారి. తర్వాత ఇరవై నాలుగుకు టీచరు నేనేం చెప్పినా మొన్న మొన్ననే చెప్పలే, టీచర్ ఇరవై నాలుగు గంటలు ఇరవై నాలుగు గంటలు పని చేయాలి, ఇరవై నాలుగు గంటలు పని చేయాలి పని మీద. ఓకే, ఇరవై నాలుగు అంటే టీచర్ యొక్క వర్క్ పైన ఇరవై ఇరవై నాలుగు గంటలు. ఓకే, ఇక ఇక తర్వాత ఇరవై ఎనిమిది ఒకటి ఉంది. ఓకే, ఇరవై ఎనిమిది ఏంటిది అంటే ట్యూషన్ ఎక్కువ అడిగేది ఇరవై ఎనిమిది. ఇరవై ఎనిమిది ఎక్కువ అడుగుతారంటే ట్యూషన్లు, ప్రైవేట్ ట్యూషన్లు చెప్పకూడదు. అంటే నేను ఇప్పుడు నిన్ననే చెప్పిన చూడండి, ఇరవై ఎనిమిది అంటే ఇరవై నాలుగు గంటలు పనిచేసే టీచర్కి ఇంకా నాలుగు గంటలు అదనంగా నేను ట్యూషన్ చెప్పుకుంటా అంటే ప్రైవేట్ ట్యూషన్ నువ్వు పెట్టుకోవద్దు అని చెప్పిండు అని చెప్పిన నేను. ఇరవై నాలుగు ఇరవై నాలుగు కలిపి ఈ నాలుగు ఈ నాలుగు కలిపి ఎనిమిది అంటే ఇరవై ఎనిమిది అని గుర్తుపెట్టుకోవాలి. ఇరవై ఎనిమిది అనగానే ట్యూషన్ ట్యూషన్ అని గుర్తుపెట్టుకోవాలి, ప్రైవేట్ ట్యూషన్ చెప్పకూడదు. ఇరవై తొమ్మిది అంటే విద్యా ప్రణాళిక మూల్యాంకనం. ఓకే, ఇక ముప్పై ముప్పై అంటే ధృవపత్రం. ధృవపత్రం అంటే ముప్పై అంటే నెలకు లాస్ట్ రోజు ఏంటిది ముప్పై, లాస్ట్ రోజు లాస్ట్ పోయేటప్పుడు ఏమి ఇస్తాం మనం ధృవపత్రం ఇస్తాం అనేది ముప్పై అనేది గుర్తుపెట్టుకోరు. ఓకే, ఈ పది, ఇరవై ఎనిమిది, ఈ పదిహేడు, ఇరవై ఏడు ఇవన్నీ కొంచెం చూసుకోండి, చూసుకొని వెళ్ళండి. ఓకేనా? తప్పకుండా ప్లీజ్ దయచేసి. నాయకత్వంలో యొక్క రకాలు రెండు రెండు ఇచ్చిండట దానిపైన. తర్వాత జీన్ పియాజే గురించి తెలుసు కదా. జీన్ పియాజే అనగానే మనకు ఇంద్రియ ప్రచాలక దశ, పూర్వ ప్రచాలక దశ, ముహూర్త ప్రచాలక దశ, అమూర్త ప్రచాలక దశ టక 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 రావాల్సి వచ్చింది. ఓకేనా? ఇవన్నీ మంచి ట్రిక్స్ ద్వారా చెప్పినా ఇవన్నీ చూసుకోండి. ఇవి లేకుండా రావిగా, రోజు వస్తూనే ఉంటాయి. ఇక మీరు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా కోల్బర్గ్, నైతిక, థారండైక్, స్కిన్నర్, పియాజీ కాకపోతే అప్లికేషన్ టైప్లో ఇస్తాడు, లేకపోతే డైరెక్ట్గా ఇస్తాడా సైకాలజీ అప్లికేషన్ టైప్లో ఇస్తాడు. మీరు ఎట్లా ప్రిపేర్ అయ్యారో దాన్ని బట్టే ఇస్తాడు. కొంచెం ఆలోచించి పెట్టాల్సిందే అంతే. అంతే. బ్రూనరు అని అంటే బ్రూనర్ కూడా ఇచ్చాడంటే బ్రూనర్ అంటే బోధనాల గురించి చెప్పేటోడు, అంటే ఇది క్వశ్చన్ దేనికి సంబంధించింది అనేది కొంచెం ఉండాలి. స్కిన్నర్ అంటే ర్యాట్ మీద చేసిండు, ర్యాట్ ఏం చేసింది మీకు కథలు కూడా చెప్పిన నేను. థారండైక్ ఏం చేసింది, క్యాట్ ఏం చేసింది, పిల్లి ఏం చేసింది, దాని మీద కూడా కథలు చెప్పిన నేను. నైతిక దీని మీద అయితే రోజు ఇస్తాడు కోల్బర్గ్ నైతిక వికాసం తప్పకుండా ఇస్తాడు. ఓకేనా? ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు ఇట్లా చూడండి తప్పకుండా వస్తాడు. తర్వాత ప్లగ్ ప్రజ్ఞా పరీక్షలు, long time short time memory గురించి ఇచ్చాడు ప్రజ్ఞా పరీక్షలు. ఓకే, ప్రాథమిక ప్రేరకాలు ఏంటి అని ఇచ్చాడంట. తర్వాత సిసిఈ సరి దీనిలో సరి అయినది అని ఇచ్చాడు. మార్నింగ్ వచ్చింది, ఆఫ్టర్నూన్ వచ్చింది ఇది సిసిఈ. ఒకసారి రేపు వెళ్ళే వాళ్ళు కూడా తప్పకుండా చూసుకోండి. ఇవి కూడా పియాజే కానీ ఈ ఆర్టీ మార్నింగ్ వచ్చింది, ఈ ఆఫ్టర్నూన్ వచ్చింది, ఇవన్నీ వస్తాయి. ఇక మార్నింగ్ వస్తాయి, ఆఫ్టర్నూన్ వస్తాయి.
తర్వాత పరిశీలన పద్ధతి. పరిశీలన పద్ధతి బోధనలో అభ్యసకుడికి ప్రభావితం చేసేది ఏంటిది, అనువంశికతమా పరిసరాలా అని అడిగాడంట. చూడండి, కార్యసాధ నిబంధన సిద్ధాంతం, సిద్ధాంతాల గురించి తప్పకుండా ఇస్తున్నాడు. మొత్తం నుండి భాగాలు, భాగాల నుండి మొత్తం అభ్యసనం అని ఇచ్చిండు. సమ్మిళత బోధనకు సంబంధించి సరికానిది అనేది స్టేట్మెంట్ అప్లికేషన్ రూపంలో ఇచ్చాడంట. ఏదైనా అప్లికేషన్ రూపంలో ఇస్తాడు, కాకపోతే తెలుగు బాగా ఈజీగానే అనిపిస్తున్నది అని చెప్తున్నారు. చూడండి ఒక్కసారి. వికాస నియమాలు, ఓకే, తప్పకుండా తెలుసుకోవాలి. తెలుగు భాషపై నిర్వచనాలు అయితే ఇచ్చిండట. తెలుగు భాషపై ప్రాజెక్టు పద్ధతి, ఫైవ్స్ పై ప్రశ్న. ఫైవ్స్ నేను నిన్ననే చెప్పలే, ఫైవ్స్ పై చెప్పిన చూడండి నేను వీడియోలో, ఏ వీడియోనా తప్పక మొన్ననే రీసెంట్లీగా చెప్పిన నేను. ఇది engage, explore, explain, elaborate, evaluation. ఇగో ఎంగేజ్మెంట్ అవుతుందని గుర్తుపెట్టుకోండి. ఫైవ్ అంటే ఫస్ట్ ఎంగేజ్మెంట్ అవుతుంది, ఏడు అవుతుంది పెద్ద ఫ్లోర్లు అవుతుంది, ఎక్స్ ఫ్లోర్లు అవుతుంది. ఏ ఫ్లోర్లో అవుతుంది, ఆ ఫ్లోర్లో ఎవరున్నారు, అంత ప్లేన్గా ఉన్నది, ఏం లేదు. ఎక్స్ప్లెయిన్ ఏం లేదు, ఏం లేదు, ఏం ఏమున్నది మీరు అందరు లేబర్లు వచ్చిండ్రు, లేబారిట్ ఎలాబరేట్ ఎలాబరేట్ లేబర్లు వచ్చిండ్రు. అయితే ఏం చేసారు, పైసలు పెట్టారు. ఎవాల్యూషన్ లెక్క పెట్టుకున్నారు, ఏదో లెక్క పెట్టుకోరు. ఒకటి ఐదు, ఇవి ఖచ్చితంగా ఇస్తాడు. ఓకే చూడండి. తర్వాత ఇంగ్లీష్లో ఈడియం, ఏడై ఏడియం దీని అర్థం ఏంటిది అని అడిగాడంట. చూడండి, వెరీ కామన్ ఇక్కడ క్వశ్చన్స్ కొన్ని ఆన్సర్స్ ఇచ్చారు. లిటిల్ వాల్యూ అంటే తక్కువ వాల్యూకు యూజ్ చేసేటప్పుడు ఇవి యూజ్ చేస్తాడు అని చెప్పారంట. చూడండి చెప్పారు, ఇది వచ్చిందట. అటనే అంటాం కదా మనం, రాయలేదు మనం చూడలేదు కాబట్టి, చెప్పినవి ఫోన్లలో చూసినవి చెప్పినవి ఇన్నవి ఇవన్నీ కాబట్టి. ఇదేందో కరెక్ట్గా క్వశ్చన్ ట్యాగ్ ఇచ్చిండబ్బా, క్యా ఏందో గుర్తుకు. ప్యాసేజ్, ఇది oral reading and silent reading గురించి అడగడం చాలా ఈజీగా అడిగాడంట. ప్యాసేజ్ చాలా ఈజీగా అడిగాడట. ఒకసారి ఇంగ్లీష్ రాసిన వాళ్ళు ఈరోజు, ఇంగ్లీష్ అంటున్నా, ఈరోజు ఆఫ్టర్నూన్ రాసిన వాళ్ళు తప్పకుండా ఒక్కసారి కామెంట్ పెట్టండి. డిగ్రీస్ ఆఫ్ కంపేర్ వచ్చింది, స్పెల్లింగ్స్, ఆర్టికల్స్, ప్రపోజిషన్స్ రెండు క్వశ్చన్స్ వచ్చాయట. సో మ్యాథ్స్లో ఇదిగోండి ఈ క్వశ్చన్ ఆన్సర్ మాత్రం ట్వెల్వ్ అండ్ సెవెంటీన్ దీని క్వశ్చన్. ఓకే, దీని answer twelve and seventeen. Okay, చక్ర వడ్డీ పైన ఒక క్వశ్చన్ రావడం జరిగింది. తర్వాత వైశాల్యం పైన ఒక రావడం జరిగిందట. సగటు పైన, తర్వాత కోణాల పైన, తర్వాత మార్నింగ్లో ఇంకేమిటిది విభాగ న్యాయము, విభాగ న్యాయము కరెక్ట్గా లేదు. ఇరవై ఏడు అయితే ఇరవై ఏడు ఎన్నిసార్లు రాస్తే రెండు వందల ఇరవై నాలుగు వస్తుంది అని అడిగింటట. క్వశ్చన్ ఇట్లనే అడిగిండా, ఆన్సర్ ఏమన్నా వస్తే చెప్పండి మీరు దయచేసి. క్యూబ్కు సంబంధించి కూడా దీనిపై కూడా ఒక క్వశ్చన్ రావడం జరిగిందని చెప్పారు. సంభావ్యత గురించి ఒకటి, ఘనము దీర్ఘ ఘనముపై ప్రశ్న రావడం జరిగింది.
శాతానికి సంబంధించి కూడా ఒక ప్రశ్న రావడం జరిగింది. రేపు వెళ్ళే వాళ్ళు ఖచ్చితంగా ఒక్కసారి చూసుకొని వెళ్ళండి. వచ్చే వచ్చినయే వస్తున్నవి, మళ్ళీ వచ్చినవి పక్కలకు పక్కలకు ఉంటారు చూడ. ఇప్పుడు ధ్వని అని ఏ ఏ క్లాస్లో ఉంది చూసుకొని దానిపైన కింద దీనిపైన కింద ఏది ఉన్నాయో చూసుకోవాలి ఒక్కసారి. ఇక వైగాట్స్కి నేను ఏం చెప్పినా మొన్ననే చెప్పలే, ఎంకేఓ అంటే మోర్ నాలెడ్జ్ అదర్స్ ఏమని చెప్పినా ఇక మేకలు, తెలివిగల్ల మేకలు, ఇవి తెలివిగల్ల మేకలు. తర్వాత ఇదిగోండి ఇవి ఏం అడిగిండట, సర్దుబాటు రక్షక తంత్రము అలవాట్లు ఆసక్తి అని అడిగాడంటే ఏది అని అడిగాడట. ఆన్సర్ మాత్రము రక్షక తంత్రం అవుతుంది. ఇక రక్షక తంత్రాల గురించి కూడా తప్పకుండా చూసుకొని వెళ్ళాలి. నేను ఇక్కడ ఏమి ఒక జె జేపీడి వీటి గురించి నేను మొన్ననే చెప్పిన, ఓకేనా. మీరు వైగాట్స్కి గురించి గోట్ అని చెప్పిన కదా, వైగాట్స్కి అంటే గోట్ గోట్ అని గుర్తుపెట్టుకోవాలి. ఇవి మేకలు, మేకలు ఏం మేకలు, మేకలు అంటే ఏము బాగా నాలెడ్జ్ ఉన్న మేకలు అని గుర్తుపెట్టుకున్నాం. నాలెడ్జ్ ఉన్న మేకలు నాలెడ్జ్ లేని మేకలకి ఇస్తాయి. తర్వాత శక్తిని ఉత్పత్తి చేసే ప్రక్రియ కిరణ సం కిరణజన సంయోగ క్రియ answer. Okay, food food chain ఉత్పత్తిదారులు ఆహారాన్ని తయారు చేసినవి ఏ ఏంటి అని అడిగాడు. ఈ ఆహారం మీద బాగా ఇస్తున్నాడు, ఈ దుంపల మీద ఇస్తున్నాడు, కందల మీద ఇస్తున్నాడు. ఈ సైన్స్లా చూసుకోండి ఒక్కసారి. వేరు యొక్క రూపాంతరం ఏమైనా గివ్వే ఇస్తాడు, బంగాళాదుంప కంద వేరు యొక్క రూపాంతరం. ఇది లాస్ట్ ఇయర్ కూడా ఇచ్చిండు. లాస్ట్ ఇయర్ అయితే ఓ పది పది క్వశ్చన్స్ వెళ్తున్నాయి మొత్తం టెట్లో పది పదిహేను క్వశ్చన్స్ లాస్ట్ ఇయర్ వెళ్తున్నాయి. దయచేసి ఆ వీడియోస్ కూడా ఒక్కసారి చూసి వెళ్ళండి. స్థూల పోషకాలు సూక్ష్మ పోషకాలు అని ఇచ్చిండు. ఆకులు చిగురించడానికి ఏమి ఉపయోగపడుతుంది అని అడిగాడంట. ఆకులు ఉపయోగించడానికి నత్రజని ఆన్సర్ వచ్చేసి నైన్త్ క్లాస్ నత్రజని. ఓకే, కాలా అజార్ దేని ద్వారా వస్తుంది అని అడిగాడట. సో బయో ఏంటిదో బయో పెస్టిసైడ్ ఏంటిదో ఇది పెల్లాగ్రా విటామిన్కి సంబంధించింది. దీనిపై ఒక క్వశ్చన్ రావడం జరిగింది. ఆన్సర్ వచ్చేసి విటమిన్ బి త్రీ నియాసిన్ లోపం వల్ల వస్తుంది అని అని చెప్పారు. తర్వాత తరిగిపోయే వనరులు, ఇగ చూడిరు, ఇది పోయినసారి కూడా ఎన్నోసార్లు ఇచ్చిండు, నాలుగైదు సార్లు ఇచ్చిండు, ఇప్పుడు కూడా ఇస్తున్నాడు, రేపు కూడా ఓ ఇస్తాడు. తరిగిపోయే వనరులు ఏంటియో సైన్స్ వాళ్ళు రాయండి. రా అయ్యో ఎవరి డిస్టిక్ వాళ్ళది కాబట్టి ఎవరు ఎవరికి కాంపిటీషన్ కాదు. డిఎస్సి కూడా ఎవరి డిస్టిక్ వాళ్ళకి కాబట్టి ఎవరు కాంపిటీషన్ కారు. దయచేసి రాబోయే వాళ్ళకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. మన అదృష్టంలో లేనిది రాదండి, అట్లా మనం అనుకోవద్దు. మనం చెప్తే అది గుర్తుంటుంది. ఎంత చదివినా ఏదున్నా మీకు ఆ టైము, ఆ టైం పంక్చువాలిటీ అది అన్నీ బ్యాలెన్స్ చేసుకొని చేసుకున్నాడు విన్ అవుతారు. అక్కడ టాలెంట్ కాదు, ఎగ్జామ్ రాసేటప్పుడు అన్నీ సమ సరి సమానంగా ఉండాలి మనిషికి. అటు టాలెంట్ కానీ ఇటు అంటే అటు సమయస్ఫూర్తి కానీ అంటే ప్రతి ఒక్కటి ఉంటేనే విన్ అవ్వగలుగుతాడు. మనం అనుకుంటాం కదా ఆయన బాగా ఇంటలెక్ట్ బాగా చదివింది ఎట్లా రాస్తాడు, ప్రెజెంటేషన్ బాగా ఉండకపోవచ్చు కదా. సో అట్లా అందుకే మీరు కూడా కాన్ఫిడెన్స్ లెవెల్స్ తక్కువ చేసుకోవద్దు. ఎవరు ఎవరికి కాంపిటీషన్ కాదు. కాకపోతే మనం రెండు మూడు సార్లు అది చెప్పినా కూడా రాసినా కూడా క్రియేట్ చేసినా కూడా ఏమవుతుంది అంటే ఆ వర్డ్ మన నాడీ వ్యవస్థలో ముద్రించిపోతుంది. సో అందుకే తరిగిపోయే వనరులు ఏంటియో రాయాలి మీరు.
పిట్యూటరీ గ్రంథి ఇదైతే నేను ఎంత మంచిగా చెప్పినా, ఇది మార్నింగ్ వచ్చిందట కానీ ఇది ఎంత మంచిగా చెప్పినో నా వీడియోలో ఒక్కసారి మళ్ళీ మర్చిపోరు మీరు, చూడండి ఒక్కసారి. అదేంది ట్రిక్స్ ద్వారా చెప్పిన, ప్లీజ్ ఒక్కసారి చూడండి. ఓకే, ఈ క్రింది వాటిలో సోడియం కలిగి ఉండేది. సో అందులో ఏమో ఆప్షన్స్ అన్ని ఇచ్చారట కానీ ఆన్సర్ మాత్రము వాటర్ అని చెప్పారు. బేసిలస్ తురంజిస్నెస్ పురుగు మందు గురించి ఒక క్వశ్చన్ రావడం జరిగింది. గం గ్రంథులు గురించి పౌర పౌరుష గ్రంథి పౌరుష పౌరుష గ్రంథి థైరాయిడ్ అంటే ఆన్సర్ వచ్చేసి థైరాయిడ్ అట. కరికులంపై ఒక ప్రశ్న రావడం జరిగింది. సుశీల ఇక నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ఇవాళ ఎన్ని ఉన్నాయో. ఇది afternoon session అండి, రేపు మళ్ళీ మార్నింగ్ నేను చేస్తా. ఓకే, తప్పకుండా మీరు మాత్రం ఆ పక్కకున్నాయి చూసుకొని వెళ్ళాలి ఖచ్చితంగా. ఓకేనా? హెచ్చమ్మ కథలు ఇక చూసిండి పాకాల మళ్ళీ చూసుకోకండి, ఒక్కసారి చూసుకోండి. ప ఇగో పలుకు బడుల భాష ఈరోజు నేను చేసిన వీడియోస్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్, నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ అందులో వచ్చినాయి. నిన్న అదే నిన్న చేశాను కదా, సిక్స్త్ నుంచి టెన్త్ వరకు నేను నిన్న ఏం చేశాను, వీడియోస్ చేశాను కదా, ఆ వీడియోస్ చూడండి. ఓకే, ప్లీజ్ దయచేసి బిట్స్ ప్రాక్టీస్ బిట్స్ వీడియో చేశాను కదా, అందులో తప్పకుండా అందులో నుంచి చాలా వస్తున్నాయి చూడండి. ఇవి నా ఇవి ప్రతి ఒక్కటి వస్తుంది, మీరు ఒకసారి చూడండి. ఓకే, మా సీసీ గురించి కూడా అండి, సీసీ గురించి సిసిఈ గురించి కూడా చూసుకోండి ఒక్కసారి. ఓకేనా? ఇది మార్నింగ్ వచ్చింది, ఆఫ్టర్నూన్ వచ్చి వచ్చినాయి వస్తున్నాయి కాబట్టి ఈ సెక్షన్ల ద్వారా కూడా ఒక్కసారి చూసుకోండి. మరి నచ్చితే లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి. ఇక ఇవి ఇందులో కొన్ని నేను చెప్తున్నా కదా, ఇందులో కొన్ని ఆన్సర్స్ ఎవరికి ఎవరికి తెలిసినట్టు వాళ్ళు చెప్తారు. ఇంకా నా వినడంలో కూడా ఎక్కడైనా తప్పులు జరగచ్చు, మీరు ఒక్కసారి చూడండి. ఆన్సర్స్ ఏం తక్కువ తప్పులు లేవు కానీ రాని నేనేం పెట్టలేదు, వచ్చినాయి వచ్చినాయి పె కరెక్ట్గా అని చెప్పినవి మాత్రం చేశాను. ఇందులో ఇంకా మీకు మీకు ఏమైనా తెలిస్తే, మీరు రాసిన వాళ్ళు ఏమైనా ఉంటే దయచేసి మీరు రాయండి. ఓకే, హ్యాపీగా వెళ్ళిరండి, కష్టం ఏం లేదు, మీరు కొంచెం ఆలోచించాలి అంతే. బ్రూనర్ అంటే బోధన సిద్ధాంతం అని చెప్పింది మేడము, స్కిన్నరు అంటే are for rat, rat ఏం చేసింది, ఎలుక ఏం చేసింది అనేది స్టోరీ మొత్తం రావాలి మీకు. ఓకే, క్యాట్ క్యాట్ ఏం చేసింది, ఇవన్నీ మొత్తం రావాలి, దాని అన్ని పక్కకున్న అన్నీ రావాలి. ఓకే, తర్వాత ఇంకా ఇక ఇక ఈ విడదీయాలు, ఈ అలంకారాల మీద వస్తుండే. ఇంకా రూపక అలంకారం ఉన్నవి, అలంకారాలు చూసుకోండి ఒక్కసారి. అలంకారాలు ప్లీజ్ దయచేసి చూసుకోండి. కొంచెం చేకానుప్రాస అలంకారం, లాటానుప్రాస అలంకారము అవి కొంచెం దగ్గర దగ్గరగా కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ చేసేటట్టు ఉంటాయి. ఓకే, చేకానుప్రాసం ఒకటి మరలా మరలా అవన్నీ ఉన్నాయి కదా, అవి చెప్పిన కదా అక్కడ హాల్ల జంట, ఒక జంట హాల్ల హాల్ల అంటే అర్ధభేదంతో ఒక జంట అని చెప్పిన నేను దానికి మంచి ఏంటి కోడిచ్చి చెప్పాను, ఒక్కసారి ట్రిక్ ద్వారా చెప్పాను. ఒక్కసారి అలంకారాలు చూసుకొని వెళ్ళండి, రక్షక తంత్రాలు చూసుకొని వెళ్ళండి. ఒక్కొక్క మార్కు ఖచ్చితంగా సైకాలజీలో మీరు ఏ వీడియో చూసినా ఒక మార్కు వస్తుంది ఖచ్చితంగా సైకాలజీలో. ఇక్కడ అన్ని బుక్కుల నుంచి వస్తున్నాడు, బుక్కులు దాటి పోతలేడు.
ఇక నైన్త్ టెన్త్ నుంచి బాగా ఇచ్చినట్టు అనిపించింది ఈరోజు. ఓకే, ఎయిత్ నైన్త్ ఇప్పుడు కోటిలింగాల అనేది ఫోర్త్ క్లాస్లో ఉంది అండ్ సిక్స్త్ క్లాస్లో కూడా ఉంది. కోటిలింగాల అనేది జగిత్యాల జిల్లా అనేది చూడండి, సిక్స్త్ క్లాస్ నుంచి కూడా ఇస్తున్నాడు. ఎట్లా ఇక్కడ నుంచి ఇస్తున్నాడు అనేది అనవసరంగా తప్పకుండా సిక్స్త్ టు టెన్త్ చదవలసిందే అందరూ, టైం ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు ఇంకా ముందు నుంచి చదవాలి. ఓకేనా? పేపర్ వన్ వాళ్ళైనా సరే, పేపర్ టూ వాళ్ళైనా సరే, పేపర్ వన్ వాళ్ళు కూడా చూసుకోండి అబ్బా. ఇవి మీకు సిక్స్త్ ఎయిత్ ఎయిత్ వరకు ఎయిత్ వరకు కదా, మీకు కూడా ఎయిత్ వరకు కూడా ఎట్లా వస్తున్నాయో ఇవన్నీ మీకు ఏడైతుండే ఎక్కడ ఉంటాయి ఇవన్నీ ఉంటుంది మీకు. ప్రకృతులు వికృతులు ఇవన్నీ ఉంటాయి బుక్కులు పక్కకున్న ఇవన్నీ చూసుకొని వెళ్ళండి. ఓకే, నచ్చితే లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి. దయచేసి ప్రతి ఒక్కరు చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. మేడం రోజు రోజు చేయండి ఇట్లా అంటున్నారు, తప్పకుండా చేస్తాను అండి, తప్పకుండా చేసే ప్రయత్నం చేస్తా. ఇక సోషల్ చేయమని పానం తింటారు, ఇక టక టక ప్రాక్టీస్ బిట్స్ అన్న చేస్తా, లేదంటే ఎట్లా చేయాలో మీరు చెప్పండి. సోషల్ అనేటివి ప్రాక్టీస్ బిట్స్ చేయాలా, బిట్టుకు బిట్టు, లేదా పాయింట్స్ పాయింట్స్ ఉన్నాయి నా దగ్గర ఉన్నది మొత్తం నేను మొత్తం చెక్ చేసే చేశాను. సో అది చెప్పాలా, మీరు నిర్ణయించి జర కా కామెంట్ రాయండి నాకు. అంటే ఇప్పుడు నేను ఇప్పుడు ఇప్పుడు పది రోజులు ఉన్నది, ఇరవై ఎనిమిది రోజుల నుంచి ఉన్నది సోషల్ వాళ్ళకు. ఈ అప్పటి వరకు సోషల్ చెప్పమంటే చెప్తా నేను, కానీ మీకు ప్రాక్టీస్ బిట్స్ కావన్నా టైం టు ఒక్కొక్క లెసన్కి లేదా పాయింట్స్ కావన్నా మీరు తెలుసుకొని చెప్తే నేను చెప్తా. ఓకేనా? మరి thank you for watching, bye, take care. మీరు కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మీరు అస్సలు భయపడద్దు, మరీ హార్డ్ ఏం వస్తలేదు పేపరు, అట్లా అని మరీ ఈజీగానే వస్తలేదు, అంటే క్వాలిఫై అవుతారు తప్పకుండా. మీరు కొంచెం ఆలోచించి ఆగం చేయకుండా ఆగమాగం చేయకుండా మీరు అట్లా మంచిగా పోయి రాయాలి. ఓకేనా? రేపు రాసే వాళ్ళు దయచేసి ఈ వీడియో వింటున్న వాళ్ళు కరెక్ట్ టైంకి పోండి, ఆధార్ కార్డు తీసుకోరి, రెండు ఫోటోలు తీసుకోరి, టిఫిన్ కట్టుకోరి పోన్రి. దయచేసి దూరం ఉంది కదా అని ఇది వదిలేయద్దు. ఓకేనా? దూరం ఉన్న దగ్గర ఇక నేనైతే నేనైతే చెప్తాను. ఓకేనా? Thank you for watching, bye, take care.